tenali లోని గంగానమ్మపేటలో గల శ్రీ విద్యాపీఠం నందు శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో పెనుగొండ పీఠాధిపతి బ్రహ్మానంద సరస్వతి బాలస్వామీజీ ఆధ్వర్యంలో శ్రీ దాసాంజనేయ స్వామివారి 16వ వార్షికోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. స్థానిక గంగానమ్మపేటలోని శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో శ్రీ దాసాంజనేయ స్వామి 16వ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. పెనుగొండ పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పర్యవేక్షణలో పూజలు నిర్వహించారు. 1108 వడలతో తమలపాకులతో ఆంజనేయ స్వామివారికి విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా స్వామివారి విశిష్టతను భక్తులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ నంబూరు వెంకటకృష్ణమూర్తి, కార్యదర్శి రావూరి సుబ్బారావు, జాయింట్ సెక్రటరీ ముద్దబత్తుని రమణయ్య, గోపు రామకృష్ణ, లోకనాథం రాజేశ్వరరావు భక్తులు పాల్గొన్నారు.
శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠ సంయుక్త ఆధ్వర్యంలో అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకున్నాము. ఈ సంవత్సరము హనుమాన్ జన్మోత్సవ కార్యక్రమాల్ని విశేషంగా చేసుకున్నాము. 16 సంవత్సరాలు పూర్తయి 17వ సంవత్సరంలోకి స్వామివారి యొక్క జన్మోత్సవ వార్షిక కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు స్వామివారికి విశేషంగా క్షీరస్థపన తిరుమంజన కార్యక్రమం, అలాగే శ్రీ దాసాంజనేయ స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వడలతో 1108 వడలతో స్వామివారికి అర్చన కైంకర్యము, అలాగే రేపు విశేషంగా స్వామివారికి 1108 అరటిపళ్ళతో అర్చన కైంకర్యాలు జరుగుతాయి రేపు సాయంత్రం 6 గంటల నుంచి. అలాగే ఎల్లుండు గురువారం రోజు హనుమాన్ జన్మోత్సవము, స్వామివారు ఆవిర్భవించిన రోజు అనమాట. అనగా స్వామివారు జన్మించిన రోజు హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా స్వామివారికి విశేషంగా 2000 మామిడి పళ్ళతో అర్చన కైంకర్యము సాయంత్రం 6 గంటల నుంచి జరుగుతాయన్నమాట. ఈ 3 రోజులు జరిగే అర్చన కైంకర్యాలకి భక్తాదులందరూ విశేషంగా పాల్గొని స్వామివారిని సేవించి స్వామివారి యొక్క దివ్యానుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. అలాగే మన శ్రీ విద్యాపీఠం శాలగ్రామ మఠంలో జరిగే ఈ అర్చనా కైంకర్యాలన్నీ కూడా భక్తులు తమ స్వహస్తాలతోనే చేసుకోవచ్చు అనమాట. దీనికి విశేషంగా స్వామివారు మనకెంతో అనుగ్రహాన్ని ప్రసాదింపజేశారు కాబట్టి భక్తులు చక్కగా ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని చక్కగా గ్రహించి మనకి జరుగు ఈ 6 గంటలకు జరిగే అర్చనా కైంకర్యాలకి విశేషంగా పాల్గొని తమ స్వహస్తాలతో అర్చన చేసుకొని స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. హరి ఓం తత్.
గంగానమ్మపేటలోని శ్రీ విద్యాపీఠంలో శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ దాసాంజనేయ స్వామి 16వ వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా పూజ్యశ్రీ బాలస్వామీజీ గారి స్వయం పర్యవేక్షణలో ఈ రోజున 1108 వడలు తమలపాకులతో ప్రత్యేక పూజలు జరిగాయి. రేపు అరటిపళ్ళతో జరుగుతుంది, ఎల్లుండి మామిడి పళ్ళతో జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.